రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు ఈరోజు అన్యాయం జరుగుతూ ఉంది. chandrababu Naidu ఒకే ప్రాంతాన్ని పట్టుకుని ఊగులాడుతూ అమరావతి అమరావతి అంటూ లక్షల కోట్లు అప్పులు చేసి ఒకే ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఆ ప్రాంతం అభివృద్ధి అయితే మేము మా tdp నాయకులు లబ్ధి పొందుతాము అనే రీతిలో ఆయన ముందుకెళ్తున్నాడు. మిగతా రాష్ట్రంలో రాయలసీమను, ఉత్తరాంధ్రను పూర్తిగా గాలికి వదిలేశాడు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలి, అన్ని ప్రాంతాల్లో పరిశ్రమలు తీసుకురావాలి, అన్ని ప్రాంతాల్లో రోడ్లు వేయాలి, అన్ని ప్రాంతాల్లో మనం ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలి, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలి, ఒక పక్క రైతాంగానికి మంచి చేయాలి, విద్యార్థులకు మంచి చేయాలి, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు తేవాలి, పరిపాలన ప్రజల వద్దకు తీసుకెళ్ళాలి. ఇటువంటివన్నీ కూడా గంగలో కలిపేశాడు chandrababu Naidu. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, కానీ అధికార వికేంద్రీకరణ జరగకుండా అభివృద్ధి వికేంద్రీకరణ ఎలా జరుగుతుంది? ఒకే ప్రాంతాన్ని బట్టి chandrababu Naidu ఊగులాడుతూ ఉంటే ఈరోజు అధికార వికేంద్రీకరణ ఎలా జరుగుతుంది? రాష్ట్ర ప్రజలు యథా రాజా తదా ప్రజ అనేటట్లే ఉన్నారు. ప్రతి పౌరుడు కూడా రాష్ట్రం గురించి ఆలోచించాలి, మన ప్రాంతం గురించి ఆలోచించాలి, మన ఊరు గురించి ఆలోచించాలి. కానీ నాకేంటి, నా కుటుంబానికి ఏంటి, నేను ఎంత సంపాదించుకున్నాను, మేము అధికారంలో ఉన్నాము, నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి అని ఆలోచిస్తే చరిత్రహీనులుగా మారిపోతారు ప్రతి పౌరుడు. ప్రజలందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు చరిత్రహీనులుగా మారుతారా లేకపోతే ప్రజల కోసం పనిచేస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారా అనేది ఆలోచించాలి. యథా రాజా తదా ప్రజ అనే సామెత ఎందుకంటున్నానంటే, నాయకుడేమో అమరావతి ప్రాంతాన్ని బట్టి ఊగులాడుతున్నాడు, నాయకుడు ఎలా చెప్తే అలా మీరు తందానా ఆడుతున్నారు. ఈరోజు రాష్ట్రం మొత్తం డెవలప్ చేయండి, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయండి, ప్రజల వద్దకు పరిపాలన తీసుకురండి. గతంలో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటి వద్దకు వచ్చి ఏం కావాలన్నా అడిగేవాళ్ళు, అన్ని సేవలు ఇంటి వద్దకు వచ్చి చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగినా కానీ పని కావట్లేదు. రికమెండేషన్ ఉంటేనే మాకు పని అవుతుంది అనే పరిస్థితి ఈరోజు chandrababu Naidu తీసుకొచ్చేశాడు. chandrababu Naidu ఒక రాయలసీమ వాసిగా, చిత్తూరు జిల్లా బిడ్డగా, చంద్రగిరి నియోజకవర్గంలో పుట్టిన ఒక వ్యక్తిగా ఈరోజు సొంత నియోజకవర్గాన్ని కానీ, సొంత జిల్లాను కానీ, రాయలసీమ ప్రాంతాన్ని కానీ ఆయన అభివృద్ధి చేయట్లేదు. అభివృద్ధి ఈయన పరిపాలనలో ఎప్పుడూ కూడా జరగలేదు.
chandrababu ఏదనుకుంటే అదే. ఎన్నికలలో ఇచ్చేది ఎన్నికల హామీలు ఒక్కడ కూడా ఆయన గుర్తుపెట్టుకోడు. ఎన్నికలలో విపరీతంగా హామీలు ఇచ్చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా అమరావతిని పట్టుకుని ముందుకెళ్తున్నాడు. ప్రజలు నిన్ను నీకు ఎందుకు ఓటేశారు? నువ్వు ప్రజల్ని ఏమార్చి ప్రజలకు అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పిన దానివల్లే నీకు ఓటేశారు. కానీ నీ అంతట నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు పరిపాలన చేస్తాను అంటే ప్రజలు నీకు ఎందుకు ఓట్లు వేయాలి అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. మళ్ళీ ప్రజలు ఎందుకు నీ పైన తిరుగుబాటు జెండా ఎగరవేయకూడదు అని ఈ video ద్వారా chandrababuను ప్రశ్నిస్తున్నాను. ఇప్పటికైనా ఏడాది పాలన కంప్లీట్ అయ్యింది. మీరు ఇచ్చిన ఎన్నికల హామీలేంటి, మీరు చేస్తున్నదేంటి ముందు మీరు తెలుసుకోవాలి అని chandrababu Naidu గారికి ఈ video ద్వారా గుర్తు చేస్తున్నాను. రాయలసీమ ప్రాంతం, ఉత్తరాంధ్ర ప్రాంతం పూర్తిగా అభివృద్ధికి నోచుకోవట్లేదు. ఏడాది కాలంగా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. గుంతలు పూడ్చాము అని అంటున్నారు. గుంతలు పూడ్చింది పూడ్చినట్లుగానే మళ్ళీ గతుకులు పడిపోయాయి. నాణ్యమైన రోడ్లు వేయాల్సింది పోయి గుంతలు పూడుస్తాము, డబ్బులన్నీ దండగపాలు చేసేసి ఈరోజు రాష్ట్రం మొత్తం మేము గుంతలు పూడ్చేసాము అని జబ్బులు జరుచుకుంటున్నారు. కానీ రోడ్లు ఎక్కడికక్కడ అస్తవ్యస్తంగా తయారవుతున్నాయి. సోషల్ మీడియాలో మీరు వేసిన మంచి రోడ్లే గుంతలు పడిపోయాయి, వాగులు వంకలైపోయాయి అని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి వీడియోలు. అంటే మీ ప్రభుత్వంలో అవినీతి ఎంత పెచ్చు మీరిపోయిందో మీరే ఆలోచించుకోవాలి. అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేయాలి, ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అని ఈ video ద్వారా కోరుతున్నాను.